జై శ్రీరామ్. అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ, సో శ్రీరామనవమి, రామనవరాత్రులు, లలితా నవరాత్రులు ఉన్నంతలో ఆధ్యాత్మికంగా ఈ వసంత నవరాత్రుల్ని బాగా చేసుకున్నారు అని ఆశిస్తూ, ఈ వీడియోలో అయితే నేను ఎలా జరుపుకున్నానో నా నవరాత్రులతో పాటు రామనవమి నాడు కొన్ని విశేషాలతో పాటుగా ఒక చక్కనైనటువంటి సమాచారం, ఇటీవల నాకు ఎదురైనటువంటి ఒక సంఘటన, దాన్ని నేను అమ్మను శాశ్వతంగా మనసులో నిలిపేసుకునేలాగా వేసుకున్నటువంటి ఒక ప్రణాళిక మీతో వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. తప్పకుండా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. చూసిన తర్వాత మీరే చెప్పాలి, మీ లైక్ అందించండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ వీడియోలో అయితే నేను చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నానండి. మొత్తం వీడియో చూసిన తర్వాత ఇది అందరికీ ఉపయోగపడేది, మన వల్ల నలుగురు బాగుపడితే ఆ ఆశీర్వాదం మనకి నిలబడిపోతుంది అని ఏమాత్రం మీ మనసు కనిపించినా వీడియో అంతా చూడండి. లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు అలా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక శ్రీరామనవమి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచిన తర్వాత ఆ రోజు నాకు డ్యూటీ ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఉందండి. ఈలోపు తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని స్వామివారికి నైవేద్యం, పూజ అన్నీ కంప్లీట్ చేసుకొని గుడికి వెళదాము అని అనుకున్నాను. సో గుడికి వెళ్ళి కళ్యాణంలో పాల్గొందాము, చూద్దాము. ఇప్పటి వరకు ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా రామ కళ్యాణాన్ని కనులారా ప్రత్యక్షంగా చూసింది లేదు. టీవీల్లో చూడటం, దండం పెట్టుకోవడం మాత్రమే అనమాట. అలా అనుకున్నాను. సో ఈ ముగ్గు, పూజ ఇవన్నీ కంప్లీట్ అయ్యి పొద్దున్న ఐదుకు లేచి తోరణాలు కట్టుకొని టిఫిన్లు కంప్లీట్ అయ్యి ఇవన్నీ అయ్యేసరికి ఆల్మోస్ట్ నాకు పది అయిపోయిందండి. ఇంకా వంట మొదలుపెట్టి నేను ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి, ఎప్పుడు గుడికి వెళ్ళాలి అనుకున్నాను. ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా వెళ్ళలేకపోయాను అనమాట. సో ఇంట్లోంచే భద్రాచలం రామయ్య వారిది లైవ్ వస్తుంది కదా, అందులోంచి చూడటము, ఆ మంత్రాలు అవి వంటగదిలో ఉంటూ వినడము, లేదంటే ఇప్పుడు మొబైల్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి సో మొబైల్లలో చూసుకోవడం, చూసి మాంగళ్య ధారణ జరిగేటప్పుడు దండం పెట్టుకోవడం. సో అంతవరకే అయిపోయిందనమాట ఈ సంవత్సరం కూడాను. ఏంటో మనం ఆడవాళ్ళం ఎంత అనుకున్నా కూడా ఇంటి పని అనేది మనల్ని కట్టడి చేసేస్తుంది. ఇంట్లో వాళ్ళ క్షేమాన్ని ఫస్ట్ చూసిన తర్వాతే మనం భగవంతుడి దగ్గరికి వెళతాము. అండ్ శాస్త్రాలు కూడా అవే చెప్తున్నారు, ఆడదానికి ఫస్ట్ ఇల్లు అనేదే ప్రధానము, ఆ తర్వాతే ఇంటి కుటుంబ సభ్యుల్ని బాగా చూసుకున్న తర్వాతే అదే దైవారాధన కింద వస్తుంది. మనస్ఫూర్తిగా చేసేటువంటి ఆ పని మనకి దైవాన్ని చూసుకున్నంత ఫలితాన్ని ఇస్తుంది అని కూడా పెద్దలు చెప్తారు. ఇక ఈరోజు నైవేద్యంగా తీసుకుంటే రామనవమి అంటే స్వామివారి జన్మదినోత్సవం మాత్రమే కాదు, ఆ స్వామివారు తిరిగి రాజ్యానికి వచ్చినటువంటి రోజు, కళ్యాణం జరిగినటువంటి రోజు, ఎన్నో విశేషాల సమాహారం. అందుకనే నేను ప్రతిసారి ఏవైతే చేస్తానో అవే ఈసారి కూడా చేశానన్నమాట. సో మామిడికాయ పప్పు, అరటికాయ ఫ్రై, క్షీరాన్నము, అదేవిధంగా రాయలసీమ స్పెషల్ బెల్లం పాయసం. మామూలుగా అయితే మా ఇంట్లో ఏ పండుగ వచ్చినా రాయలసీమ స్పెషల్ శనగబేళ్ల పాయసం అని అంటారండి అక్కడ. సో శనగపప్పు పాయసం ఉంటుంది. నానబెట్టుకొని ఫస్ట్ ఒక వన్ అవరు దాన్ని ఉడికించుకొని అందులో నానబెట్టినటువంటి సగ్గుబియ్యాన్ని యాడ్ చేస్తే కొంచెం చలవ చేస్తుందనమాట. అంటే శనగపప్పు గ్యాస్ట్రిక్ పరంగా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ఎఫెక్ట్ అనేది లేకుండా ఉంటుంది. అండ్ టేస్ట్ పరంగా కూడా సగ్గుబియ్యం వేస్తే బాగుంటుంది అంటారు కొంతమంది. ఇది ఆప్షనల్ అనమాట సగ్గుబియ్యం వేసుకోవడం అనేది. ఇందులో బెల్లాన్ని వేస్తారు. బెల్లం వేసి కాసేపు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పూర్ణాలు చేసుకునేటప్పుడు పాకం ఎలా పడతామో పాకానికి ముందు గ్రేవీ లాగా ఉండేటప్పుడు దీన్ని ఆపేయడమే ఈ శనగబెళ్ళ పాయసం అనమాట. సో కొంచెం గట్టిపడి పాకంలాగా అయిపోతే మనం పూర్ణాలు చేసుకుంటాం. సో ఇది రాయలసీమ స్పెషల్ వంటకం. మన వైపు పూర్ణాలు, బొబ్బట్లు అనే సంప్రదాయ వంటలు ప్రతిదానికి ఎలా ఉంటాయో రాయలసీమ వైపు ఈ శనగపప్పు పాయసం అలా అలా బాగా ఉడికాక నేతితోటి డ్రై ఫ్రూట్స్ ఏవి కావాలంటే అవి వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఆ తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయానండి. ఇంకా మొత్తం ఇవే శనగపప్పు పాయసము, అరటికాయ ఫ్రై, మామిడికాయ పప్పు, పులిహోర కలిపాను. ఇవన్నీ చేసేసుకొని ఆఫీస్కి ట్వ టూ ఓ క్లాక్కి వెళ్ళాలి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి almost eleven thirty to twelve మధ్యలో అయింది. సరే, అది అభిజిత్ లగ్నం కదా, ఇంకా స్వామివారికి మంగళసూత్ర ధారణ కావచ్చు, ఏదైనా ఇంకా ఆ టైంలోనే పన్నెండు నుంచి పన్నెండున్నర గంటల మధ్యలోనే అవుతుంది. ఒక్కసారి టెంపుల్కి వెళ్ళి కనీసం దర్శనం అన్నా చేసుకొని వద్దాము, నేను ఎప్పుడు వెళ్ళే దుర్గమ్మ టెంపులే అనుకుని స్టార్ట్ అయ్యే ముందర ఇళ్లల్లో ఉండేవాళ్ళు ఈ పాటికే చూసి ఉంటారు, మన అయోధ్య బాలరామయ్య నుదుటి మీద సూర్య తిలకాన్ని దిద్దే విధంగా సైంటిఫికల్గా ఒక విశేషం అనేది ఉండడము. ఇక్కడ నుంచి ప్రతి శ్రీరామనవమికి స్వామివారికి కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు అవంగానే ఆ సూర్య తిలకం అనేది స్వామివారి నుదుటి మీద దర్శనం ఇస్తుంది. నిజంగా టీవీలో చూసినప్పుడే మనసు పులకించిపోయిందంటే ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్న వాళ్ళు ఇంకెంత భాగ్యం చేసుకున్నారో అని అనిపించింది. సో అలా దర్శనం అయోధ్య రామయ్యది అయిపోయిన తర్వాత మా టెంపుల్ దగ్గరికి వచ్చేసాను. మా టెంపుల్ అని ఎందుకంటానంటే రెగ్యులర్గా నేను వెళ్తాను కదండి దుర్గమ్మ టెంపుల్, హైదరాబాద్లో కేపీహెచ్బీలో సిక్స్త్ ఫేజ్లో ఉన్నటువంటి విజయ దుర్గా సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయం అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది టెంపుల్. సో ఇందులో రామ కళ్యాణం అనేది చేశారు. రామయ్య తండ్రికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కనీసం ఈ ఏడాదైనా ఈ మానవ జన్మలో ఇన్నేళ్లు గడిచిపోయాయ్యా, ఈ సంవత్సరం అయినా ఈ ఏడాదిలో ఒక్కరోజైనా ఆత్మస్థుతి, మనల్ని మనం పొగుడుకోకుండా, ఎదుటివారిని విమర్శించకుండా, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నీలో ఎన్నైతే సుగుణాలున్నాయో అందులో ఒక్క చిన్నదైనా ఆచరించదగ్గేటువంటి అవకాశాన్ని ఈ జన్మలో ఒక్కరోజు కనీసం ఒక గంట సేపైనా ఉండగలిగే అదృష్టం ఇవ్వవయ్యా రామయ్య అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకుని స్వామి అమ్మవార్ల దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంకా బాక్స్ తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అయిపోయాను అనమాట. నేనైతే లాస్ట్ ఫైవ్ డేస్ మాత్రమే అమ్మవారిది స్వామివారికి సంబంధించినటువంటి పూజా పీఠాన్ని పెట్టుకున్నాను. అదే మీకు తమలపాకు వీడియో రూపంలో కూడా చూపించడం జరిగింది. కానీ తొమ్మిది రోజుల పాటు మాత్రము ఆఫీస్ అయిపోయిన తర్వాత పొద్దున్నైనా సాయంత్రం అయినా దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఎదురుగా కూర్చొని లలిత పారాయణం అనేది చదువుకుంటూ, అదేవిధంగా రామకోటి, ఆల్రెడీ నేను రామకోటి స్టార్ట్ చేశాను కదా రాసుకోవడం అనేది కొన్నేళ్లుగా. సో రామకోటి రోజుకి కనీసం ఒక నూట ఎనిమిది నామాలైనా రాసుకునేలాగా చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు ఉదయం అయితే మాత్రము నాకు పూజ చేయడానికి కుదరకపోవచ్చు, మ్యాక్సిమం జనరల్ షిఫ్ట్స్ ఉంటాయి, పొద్దున్న ఇంటి పనితో కుదరదు కదా. ఎప్పుడైనా కాసేపు కూర్చుంటే ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. కూర్చుని ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలైనా అమ్మవారి ముందర కావచ్చు, స్వామివారి ముందర కావచ్చు, చేసేటువంటి పని మీద ధ్యాస పెట్టి చేసుకోవాలనుకుంటాను. అందుకే పొద్దున్న ఇంటిని పరిశుభ్రంగా చేసుకున్నాక పీఠంలో ఉండేటువంటి పువ్వులు అవన్నీ మార్చేసుకొని ఒక నిత్య దీపంలాగా ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని నేను పూజ అనేది చేసేసుకుంటాను అనమాట. పూజ మీన్స్ దీపం వెలిగించుకొని ధూపం అనేది ఇచ్చి గంధం అనేది సమర్పించి పంచ ఉపచారాలు అంటారు కదా, అవి చేసేసి అమ్మ సాయంత్రం మీ స్తోత్ర పారాయణ చేసుకుంటాను, నీతో కాసేపు సాయంత్రం గడపగలుగుతానమ్మా అని చెప్పి సో వెంటనే ఆఫీస్కి వచ్చేసాను అనమాట. సో ఆఫీస్కి వచ్చిన వెంటనే పొద్దున్నుంచి ఏం తినలేదు, బాగా ఆకలేస్తుంది. ఇదిగో వండుకున్నటువంటి పదార్థాలు మా ఫ్రెండ్స్ అందరికీ జస్ట్ ప్రసాదం కదా, వాళ్ళందరికీ టేస్ట్ చూపించేసి నేను తినేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత శ్రీరామనవమి కదా, ఈ రోజు నుంచి ఒక చక్కనైనటువంటి ఆధ్యాత్మికంగా మరొక మంచి నిర్ణయం తీసుకున్నానమాట. అది కొనసాగాలి అని చెప్పి మీరందరూ కూడా బ్లెస్ చేయండి. అండ్ మీలో కూడా ఈ వీడియో చూసిన తర్వాత పాటించి ఇంటిని మణిద్వీపంగా మార్చేసుకోవాలి అనేటువంటి ఆశతో చక్కనైనటువంటి సంకల్పాన్ని మీ అందరితో ఇక్కడి నుంచి పంచుకుంటూ ఉన్నాను. వీడియో ఇక్కడి నుంచి స్కిప్ చేయకుండా చూడండి, అసలు ఏం జరిగింది, ఎలా చేయబోతున్నాను అనేటువంటి వివరాలన్నీ పంచుకుంటూ ఉన్నానండి. నాకు స్టార్టింగ్ డేస్ అంటే నైన్ డేస్ పీఠం పెట్టుకొని పూజ చేద్దాము అంటే కుదరలేదు. సో ముందు నాలుగు రోజులు కుదరలేదు, లాస్ట్ ఫైవ్ డేస్ అయ్యేటట్టుగా ఉన్నాయని నా జాబ్ ప్రకారం నాకు అనిపించింది. సో అందుకని చెప్పి ఉగాది రోజున అంటే మన వసంత నవరాత్రులు స్టార్టింగ్ డే రోజు మా దుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ లలితా సహస్రనామాల్ని రాస్తూ కనిపించారు. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదండి. lalitha parayana అనేది చెయ్యడం మాత్రమే తెలుసు, రాయడం అనేది నిజంగా నేనైతే ఎప్పుడూ చూడలేదు. మీలో ఎవరైనా ఎప్పుడైనా రాస్తూ ఉన్నా లేదా అటువంటి విషయం తెలిసి ఉన్నా కింద కామెంట్ చేయండి. సో నేను ఆ రోజు ఆవిడ్ని చూసిన తర్వాత ఆవిడ పారాయణ అంటే ఆవిడ రోజుకొక ఒక బుక్ పెట్టుకున్నారు. ఆ బుక్లోనేంటంటే శ్లోకాలన్నిటి కింద రెండు రెండు గీతలు ఉన్నాయి. ఆ శ్లోకాన్ని మనం ఆ గీతల దగ్గర రాసుకోవాలన్నమాట. ఒక పేజీలో ఐదు శ్లోకాలు చొప్పున ఉన్నాయన్నమాట. ఆవిడ రోజుకు ఒక పేజ్ రాయాలని సంకల్పం తీసుకున్నారట. కొంచెం పెద్ద ఆవిడే, ముత్తైదువు. సో అక్కడ కూర్చొని ఉంటే నేను అడిగాను, అమ్మా ఈ పుస్తకం మీకు ఎక్కడ లభించిందమ్మా, ఎక్కడ తీసుకున్నారు, ఎలా రాయాలమ్మా ఇది అని అడిగితే ఆవిడ చాలా వివరాలు నాతో పంచుకోవడం జరిగిందనమాట. సో ఆ విశేషాలు యాజ్ it ఈస్గా టెంపుల్లో ఆవిడ నాకు ఏవైతే చెప్పారో వాటన్నింటినీ ఇప్పుడు మీతో పంచుకుంటానండి. మీకేమన్నా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో అడగండి. సో తప్పకుండా నాకు తెలిసినంత వరకు అయితే మీతో చెప్తాను. ఫస్ట్ నా వరకు చెప్తానండి. నేను ఆవిడ బుక్ ఒకసారి తీసుకొని చూసిన తర్వాత దాని మీద ఒక వెబ్సైట్ ఉందన్నమాట, రాగా రాగిణి అని చెప్పి డబ్ల్యూడబ్ల్యూ డాట్ రాగా రాగిణి స్టోర్ అని చెప్పి ఉంది. సో మీకు ఇక్కడ పైన ఇస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది. లాస్ట్లో కూడా మెన్షన్ చేస్తాను. సో అదేంటంటే మైసూరు దత్తపీఠం ఉంటుంది కదండి, పీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామి వారిని మనం చాలా సందర్భాల్లో చూస్తాం కదా, వారికి సంబంధించినటువంటి వెబ్సైట్లా కనిపిస్తోంది. అందులో చాలామంది గురువులకు సంబంధించినటువంటి పుస్తకాలు, వాటితో పాటుగా lalithammaకు సంబంధించి మనం రాసేటువంటిది లలిత లేఖన మహాయజ్ఞం అని చెప్పి అమ్మవారి నామాలు రాసేటువంటి బుక్కుగా అందులో ఉంది. ట్వంటీ రూపీస్ కాస్ట్ ఉందండి ఆ పుస్తకం. మొత్తం మనకి లలిత సహస్రంలో మనం చదివేటప్పుడు శ్లోకాలు వస్తాయి కదా, నూట ఎనభై మూడు శ్లోకాలు ఉంటాయి కదా, వాటన్నింటినీ ఒక్కో శ్లోకాన్ని రాసే విధంగా టూ టూ లైన్స్ చొప్పున ఆ పుస్తకం రూపొందించబడి ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకు అసలు చూసిన వెంటనే కూడాను. అసలు నవరాత్రులు స్టార్టింగ్ డే నాడే నాకు టెంపుల్లో ఆవిడ కనపడ్డం అంటే నేను రాయాలి అనేటువంటి సంకల్పాన్ని అమ్మవారు ప్రసాదించినట్టుగా మనసులో అనిపించింది. వెంటనేనండి ఇంటికి వచ్చిన వెంటనే నేను ఒక త్రీ త్రీ బుక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. డెలివరీ కాస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఒక్కొక్క పుస్తకం కాస్ట్ ఇరవై రూపాయలు మాత్రమే ఉంది. దాంతోపాటుగా నేను అక్కడ ఏదో దత్తాత్రేయుల వారికి సంబంధించింది ఇంకేదో వస్తువు ఉంటే అది కూడా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నా. ఆ క్షణం నేను ఇన్ని రాయాలి, ఇలా చేయాలి అని చెప్పి నా మనసులో ఏం లేదు. ఫస్ట్ పుస్తకం అయితే తెప్పించుకోవాలి, అమ్మ పుస్తకం తెప్పించుకొని మొదలు మొదలు పెట్టడం అయితే పెడదాము, ఆ తర్వాత ఆలోచిద్దాం మిగతా విషయాలు అనుకొని మూడు పుస్తకాలు మాత్రం తెప్పించుకున్నాను అనమాట. ఇదిగోండి అదే పుస్తకము చూశారు కదా, లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం రాసేటువంటిదనమాట. ఈ పుస్తకాన్ని రాసిన తర్వాత లోపల వాళ్ళ అడ్రస్ ఇచ్చారండి. ఒక పుస్తకం రాస్తే ఒక పుస్తకం, లేదంటే మనం ఒక మూడు అనుకుంటే మూడు, తొమ్మిది అనుకుంటే తొమ్మిది. ఇప్పుడు నేను రాయంగా రాయంగా అంటే నవరాత్రుల స్టార్టింగ్ డే నాడు తీసుకొని నేను మొదలుపెట్టింది శ్రీరామనవమి నాడు. అప్పటి వరకు కూడా రాయాలి అని అనుకోలేదండి, శ్రీరామనవమి నాడు స్టార్ట్ చేశానన్నమాట. అప్పుడు ఆ క్షణం నాకు అనిపించినటువంటి విశేషం ఏంటంటే, ఆల్రెడీ నేను రామకోటి రాస్తూ ఉన్నాను, ఇప్పుడు అమ్మ నామస్మరణలో గడిపేటువంటి అవకాశాన్ని ఆ తల్లే స్వయంగా నాకు ఇచ్చింది అని అనిపించింది. సో అమ్మవారి నామస్మరణ ఒక నూట ఎనిమిది సార్లు చేసుకుంటే ఎలా ఉంటుంది అంటే, మన జీవితంలో లలితా సహస్ర పారాయణ ఒక్కసారి మనస్ఫూర్తిగా చేస్తేనే చాలు, ఎంతో బాగుంటుంది మనసుకి అని ఈపాటికే చేసిన వాళ్ళందరికీ తెలుసు. పౌర్ణమి వంటి తిథుల్లో, ప్రత్యేకంగా శుక్రవారాలప్పుడు, లేదంటే తొమ్మిదే సార్లు పారాయణ పెట్టుకొని చేసినప్పుడు మన చుట్టూ ఒక రక్షణ బంధం వస్తుంది, అమ్మ రక్షణ వలయం ఏర్పడుతుంది, అమ్మ రక్ష మనకి ఈ రూపంలో నిలిచిపోయి ఉంటుంది అని చెప్పి లలితా పారాయణ శక్తియుక్తుల్ని లలితా పారాయణతోనే జీవితాంతం గడిపి ఆ నామాన్ని ప్రచారం చేసిన వాళ్ళు ఎంతోమంది, ఆ ఫలాన్ని అందుకున్న వాళ్ళు ఎంతోమంది. సకల సమస్యలకు పరిష్కార మార్గంగా ఉంటుంది లలితా సహస్ర పారాయణ. ఎందుకంటే ఇందులో ఉండేటువంటి ఒక్కొక్క నామము, ఒక్కొక్క శ్లోకము సాక్షాత్తు అమ్మ గురించి వర్ణించడం మాత్రమే కాదండి, ఏ రాక్షసుల సంహారం కోసం అమ్మ ఈ రూపాన్ని ఎత్తిందో అమ్మ గురించి వర్ణించేటువంటి క్రమంలో ఒక్కొక్కటి ఆ రాక్షసులు మన జీవితంలో మన మనసులో కొలువై ఉన్నప్పుడు వాటిని వధించుకుంటూ వెళ్ళేటువంటి క్రమంలో, అమ్మ పాదాల్ని అందుకునేటువంటి క్రమంలో ఇవన్నీ ఉపయోగపడతాయి అని చెప్పి ఎంతోమంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలా మన జీవితంలో ప్రతిరోజు అమ్మ నామస్మరణతో గడిపినప్పుడు ఎంత బాగుంటుంది కదా అని చెప్పి నేనే నూట ఎనిమిది సార్లు చేద్దాము అనేటువంటి సంకల్పాన్ని తీసుకున్నానన్నమాట. అందులో భాగంగా ఇది పెద్ద స్ట్రెస్ లాగా ఫీల్ అవ్వాలి అనుకోలేదు. రామకోటి కూడా అండి, నాకు కుదిరినటువంటి రోజున రాస్తాను, కుదరినటువంటి రోజున పర్వాలేదు. కుదిరినప్పుడు కూడా నూట ఎనిమిది అంటే ఒక త్రీ లైన్స్కి మించి రాయలేనన్నమాట. ఇప్పుడు ఇది కూడా స్ట్రెస్లా తీసుకోవాలనుకోలేదు. అమ్మతో ఒక భగవంతుడిచ్చిన ఇరవై నాలుగు గంటల్లో అమ్మతో నేను పది నిమిషాలు గడిపిన మనస్ఫూర్తిగా అమ్మ దగ్గర ఉన్నాను అనే భావనలో గడపాలి అనే ఉద్దేశంతోనే రోజుకు ఒక పేజ్ మాత్రమే రాద్దాం అనుకున్నా. అలా తీసుకుంటే నూట ఎనభై మూడు శ్లోకాలు కలిపి మొత్తం ముప్పై ఏడు పేజీలు ఉందండి. అలా రోజుకు ఒక పేజ్ అనేది కౌంట్ చేసుకుంటే, అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పేజ్లో ఐదు శ్లోకాలు ఉన్నాయి, అలాంటివి ముప్పై ఏడు పేజీలు ఉన్నాయి. అలా ఒక నెల తీసుకుంటే ఆడవాళ్ళ ఆటంకం, ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను, మగవాళ్ళకైతే కొంచెం తక్కువ కౌంట్లోనే అయిపోతుంది. మగ ఆడవాళ్ళకైతే మాత్రం నెలకి ఐదు రోజుల ఆటంకం, మధ్యలో ఊర్లు వెళ్ళడాలు, కుదరనటువంటి రోజులు, ఆరోగ్యాలు బాగోకపోవడాలు, ఇవన్నీ తీసేసుకున్న నెలకు ఒక బుక్ అయితే కంప్లీట్ చేయొచ్చండి. ఇలా ప్రతి నెల వేసుకుంటే సంవత్సరానికి పన్నెండు పుస్తకాలు, తొమ్మిదేళ్లు తీసుకుంటే నూట ఎనిమిది, అంటే తొమ్మిది సంవత్సరాల పాటు అమ్మతోనే నేను ఉంటాను. అది నా జీవితంలో ఒక భాగం అయిపోయింది అనేటువంటి ఆ ఊహ ఎంత బాగుందో కదా అనిపించింది. సరే, రేపు అనే రోజు ఉంటామో లేదో అనేది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ప్రారంభించిన తర్వాత ప్రతిరోజు అయితే అమ్మతో గడపగలుగుతున్నాను కదా అనేటువంటి సంకల్పం అయితే తీసుకొని ఇలా నేను మొదలుపెట్టాను. ఇప్పుడు ఇక్కడ చాలామందికి సందేహాలు వస్తాయి, వాటిని నేను నివృత్తి చేస్తానండి. సో ఆడవాళ్ళకి ఆటంకం వచ్చిన ఫైవ్ డేస్ వదిలేయండి. ఇంట్లో వాళ్ళు అయినా కూడా ఇంకా ఆడపిల్లలుండి వాళ్ళు రాయాలి అని అనుకున్నా కూడా అందరూ రాయొచ్చండి. ఇది కులాలకు అతీతంగా కూడా రాసుకోవచ్చు. మగవాళ్ళు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, ఇంకా చెప్పాలంటే యాభై అరవై ఏళ్ళు దాటిన తర్వాత మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే, మావయ్య గారో, పెద్ద పెద్దవాళ్ళు, అత్తయ్య గారో, లేకపోతే మన అమ్మలో ఎవరైనా ఉంటే వాళ్ళకి పుస్తకాన్ని ఇచ్చి వాళ్లకు సహకరించినంతలో కూర్చొని రాయమని చెప్పండి. లేదా మీరు ఆ నామాన్ని చదువుతూ వాళ్ళు వినేలా చేయండి. ఖచ్చితంగా ఆ ఇల్లు సుభిక్షంగా మారిపోతుందండి. అమ్మ నామంతో మొత్తం పాజిటివ్గా మారిపోతుందన్నమాట. నేను ఎంతో మందికి అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి ఇంట్లో అని అనే వాళ్ళకి నలభై ఒక్క రోజుల పాటు నిరంతరాయంగా లలితా సహస్ర పారాయణ చెయ్యండమ్మా, నిత్య దీపం పెట్టుకొని అని చెప్పాను. వాళ్ళు లిటరల్లీ అలా చేసిన తర్వాత చాలా పాజిటివ్గా అనిపిస్తోందండి ఇంట్లో అని తిరిగి కామెంట్ చేసిన వాళ్ళని కూడా చూశాను. బట్ నేను ఎప్పుడూ కూడా ఇవి షేర్ చేసుకోనండి. ఎంతోమంది అవి చేసి ఫలాలు పొందిన తర్వాత మనకి కామెంట్ రూపంలో కావచ్చు, మెయిల్ రూపంలో కావచ్చు పంచుకుంటూనే ఉంటారు. అంత శక్తివంతమైనటువంటి అమ్మ నామస్మరణ లేఖన రూపంలో, రాయడం రూపంలో ఎవరైనా చేయొచ్చండి. ఇంకా చెప్పాలైతే నా వరకు తీసుకుంటే గనక మనకి సామవేదం వారు లలితోపాఖ్యానం అని చెప్పి లలితా సహస్ర పారాయణకు మీనింగ్ చెప్తూ ఒక నలభై ఒక్క రోజుల పాటు కంటిన్యూస్గా చెప్పినటువంటి వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి. లలితా సహస్ర పారాయణం మీనింగ్ సామవేదం వారు అని సెర్చ్ చేయండి, మీకు నలభై ఒక్క వీడియోలు వస్తాయి. ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున వంట చేసుకుంటూనో, మగవాళ్ళైతే డ్రైవింగ్ చేస్తూనో, కుదిరినప్పుడల్లా అది వింటూ గనక చేసుకుంటే వండేటువంటి వంటలో కూడా అమ్మ యొక్క శక్తి చేరి ఇంటిల్లిపాది ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉంటారండి. అలాగే ఇది సూతకంతో సంబంధం లేదు, ఎవరైనా కూడా ఇది చేసుకోవచ్చు. రోజులో ఎప్పుడు కుదిరితే అప్పుడు. నాన్ వెజ్ తినేటప్పుడు మాత్రం పొద్దున్నే రాసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే తలస్నానం చేశాకే మళ్ళీ రాసుకోవాలి నెక్స్ట్. ఇది నేను చేసినట్టుగానే చేయాలని లేదండి. ఏడు రోజుల పాటు ఒక దీక్షగా చేసుకుని ఎవరైనా బుక్ కంప్లీట్ చేసుకోవచ్చు ఒక పుస్తకాన్ని. లేదా తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు ఎప్పుడు వచ్చినా కూడా తొమ్మిది రోజుల్లో ఒక బుక్ కంప్లీట్ చేస్తాం అనుకోవచ్చు. ఇంకా కుదరకపోతే రోజుకు ఒక శ్లోకాన్ని మాత్రమే రాస్తూ కూడా అమ్మ లలితోపాఖ్యానం అంటే అమ్మవారికి సంబంధించిన ఈ లేఖన యజ్ఞంలో కూడా పాల్గొనవచ్చు అనమాట. అన్నీ రాసిన తర్వాత పీఠానికి పంపించవచ్చు, దగ్గరలో ఏమన్నా టెంపుల్స్ ఉంటే టెంపుల్స్లో సమర్పించవచ్చు, ఎక్కడైనా టెంపుల్స్ కడుతూ ఉంటే రామకోటి ఎలా అయితే ఆ శంకుస్థాపన చేసేటప్పుడు కింద వేస్తామో అలాగే ఈ పుస్తకాలు కూడా అక్కడ వేయచ్చు. ఎన్ని పుస్తకాల సంకల్పం అయినా తీసుకోవచ్చు. స్ట్రెస్ తీసుకోకుండా రాయగలిగేది ఒక్క శ్లోకమైనా రోజుకి అమ్మ నామాన్ని కనీసం రోజుకి తొమ్మిది సార్లు చదువుతూ కూడా ఇది రాయొచ్చంటండి. అలాగే పుస్తకమే ఉండాలని లేదంటండి. మన దగ్గర ఉండేటువంటి లలితా సహస్ర పారాయణ పుస్తకం ఉంటే కూడాను ఒక వైట్ పేపరో రూల్ బుక్కో ఒక పుస్తకమో పెట్టుకొని కూడా రోజుకు ఒక శ్లోకం కింద రాసుకున్నా కూడా చాలా చాలా మంచిదంట. అలాగే రోజు తలస్నానాలతో సంబంధం లేదు. అదేవిధంగా ప్రతిరోజు ఖచ్చితంగా రాయాలా అంటే అది అమ్మతో మీరు గడిపేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఊర్లు వెళ్లాల్సి వచ్చినా ఆటంకాలు వచ్చినా కూడా నెక్స్ట్ డే కంటిన్యూ చేసేసుకోవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మనం నిత్య దీపం ఎలా పెట్టుకుంటామో, నిత్య దైవనామస్మరణ ఎలా అయితే చేసుకుంటామో ఇది కూడా అదే విధంగా అండి. నా వరకు అయితే ద్వాదశ పౌర్ణమి వ్రతం మొదలుపెట్టిన తర్వాత అమ్మవారు నిత్య నామస్మరణ చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ విధంగా ప్రసాదించారేమో అని అనిపించిందనమాట. ఎందుకంటే ఈ బిజీ లైఫ్లో ఏ వ్రతం చేయాలన్నా పూజ చేయాలి అన్న ఒక స్ట్రెస్ లాగా ఫీలింగ్ వస్తుంది. అదే రోజుకి కాసేపు మాత్రమే ఈ పని చేస్తాము, చేసినంతసేపు నామస్మరణతో చేయగలుగుతున్నాము అనేటప్పుడు ఆ ఫలితం డిఫరెంట్గా ఉంటుంది అని అనిపించింది. సో నా వరకు అయితే ఇటువంటి నిర్ణయం తీసుకున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కింద వెబ్ లింక్ పెడతాను, సో మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత చాలామంది నన్ను అడగడం జరిగింది. ఇదండి నేను తీసుకున్నటువంటి సరికొత్త ఆధ్యాత్మిక నిర్ణయానికి సంబంధించి మీ అందరితో అయితే పంచుకున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. ఇది అందరికీ ఉపయోగపడే సమాచారం అనిపిస్తే ఈ పాటికి మీలో ఎవరైనా ఇటువంటి పుస్తకాన్ని రాస్తూ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.